ఓం శ్రీ సాయిరామ్. 1968 సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఇరువురు చేరి మా కర్తవ్యము ఏమని సృష్టికర్తను ప్రార్థించగా బ్రహ్మ చిరునవ్వుతో మీరిరువురు సతీపతుల సంబంధముతో సృష్టిని పెంపొందించు అని ఆజ్ఞాపించెను. అంతవారు ఇరువురు బ్రహ్మ ఆజ్ఞ వలసి భూలోకమున అధికారమును వహించి సృష్టిని వృద్ధి చేయతొడగిరి అని శుకుడు తెలుపగానే, స్వామి, ఈ లోకమున గల సమస్త బాధలకు మోహమే కారణమని నేను స్వానుభవము చే తెలుసుకుంటేని. తిరిగి దానిచే గురించి మీరు చెప్పనక్కర్లేదు. దాని నుండి విముక్తిగాంచు మార్గమును తెలుపుడు. ఈ అంత్యసమయమున మానవుడు చేయవలసినదేదియో, తిరిగి జనన మరణము లేక రాకుండకు స్మరించవలసిన నామమేదియో దాన్ని తమరు తెలుపుడు అని పరీక్షిత్ మహారాజు ఆతృతతో ఆవేదనతో ప్రార్థించగా శుకుడు ఆ మాటలకు సంతసించి, రాజా, నీవు మహాధర్మాత్ముడవు, సాధు సేవకుడవు. నీ పుణ్య ప్రభావం వలననే ఈ చోట ఇందరు ఋషులు మునులు చేరిరి. లేకున్నా ఈ మహనీయులు సామాన్యముగా ఒక చోట చేరరు అని పలుకుచుండగానే పరీక్షిత్, ప్రభు, నేను మహాపాపిని, ధర్మశూన్యుడను. నిజముగా నేనే అట్టి ధర్మాత్ముడను, సాధు సేవకుడునై ఉండినా నాకు ఎట్టి విప్ర శాపము వచ్చి ఉండేది కాదు కదా. నా బుద్ధి అధర్మ కార్యములో ప్రవృత్తముడిచే కదా ఇట్టి శాపమునకు గురి తిని. ఈ మహారుషుల సందర్శనం, తమ పాద సేవా భాగ్యం నా పూర్వీకులు చేసిన పుణ్య ప్రభావము చే లభించిన కానీ నా పురుషార్థముతో కాదని నాకు బావుగా తెలియను. నా పితామహులపై శ్యామసుందరునికి ఉండిన అనుగ్రహ ప్రభావమే నా ఈ పవిత్రతకు కారణము. కాకున్నా ఎల్లప్పుడూ అడవులలో తిరుగుచూ మానవ మాతృలకు గోచరము కాక సంచరించేటువంటి తమను సాక్షాత్కరింపజేసుకున్నట సామాన్య మానవుల వలె సంసార కూపమున పడి విషయానందములో మునిగి సత్య నిత్య నిర్మలముల విచారణను ఏ తలంచక చరించేటువంటి నా బోటివానికి ఇది సాధ్యము కానిది. అన్నింటికి నా పితామహుల ఆశీర్వాద బలము, శ్యామసుందరుని అనుగ్రహ బలమే కాని వేరు కాదు. ఇది నా దృఢ నిశ్చయము. తాము నా విషయమున నిండు వాత్సల్యముతో ఇట్లు పలుకుతున్నారే కానీ నా మంచి చెడ్డలు నాకు తెలియక జరుగవు. కాన ఇదే వాత్సల్యముతో నా సంశయమును తీర్చి ఈ మరణ ఆసన్న సమయమున ముఖ్యముగా వదలవలసినవేవి, చేయవలసినవేవి అన్నది మాత్రము తెలిపి నన్ను ధన్యుని గావింపుడు. నా ఈ సంశయములు తీర్చేటువంటి సమర్థులు తమరు తప్ప అన్యులకి ఇది అసాధ్యము. తమరు వినిపించునైనా భాగవతం ఏదియో వినిపించుడు. అది ఏ సర్వమునకు ఆధారమని తెలిపితిరి కదా. సర్వపాప నిర్మూలము, సర్వశుభప్రదము చేకూర్చేటువంటి ఆ దివ్య కృష్ణ నామామృతమును నాకు త్రాపి నా తాపమును చల్లార్పుము అని వినమితో ప్రార్థించాడు శుకమహర్షిని. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.